జై బిసి.
జై బిసి.
నేటి దర్పెల్లి జేఏసీ సాధన కమిటీకి ధన్యవాదాలు. ఎందుకంటే మిత్రులారా, రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా నిజామాబాద్ జిల్లా దర్పెల్లి మండలంలో ఇది ప్రారంభమైంది. ఇది అంతం కాదు, ఆరంభం అన్నట్లు మీరు ఇదే స్ఫూర్తితో మేము కూడా నిజామాబాద్ జిల్లాలో ఈరోజే మీటింగ్లో అనుకున్నాము. ప్రతిరోజు బీసీ 42% వచ్చేంత వరకు నిరాహార దీక్ష ఏర్పాటు చేస్తామని చెప్పి ప్రతి మండలం, ప్రతి మన నిజామాబాద్ కాదు, రాష్ట్రంలో కాదు, మన భారతదేశంలో 3065 కులాలు ఉన్నాయని చెప్పి తెలిసింది. మన రాష్ట్రంలో 165 కులాలు ఉన్నాయని చెప్పి తెలిసింది. ప్రతి కులం చొప్పున రోజుకొక కులాన్ని మేము నిరాహార దీక్ష చేపిస్తున్నాము. అందులో భాగంగా మీరు ఇక్కడ ముందు స్ఫూర్తిగా మాకు తెలిపినందుకు చాలా ధన్యవాదాలు దర్పల్లి జేఏసీ కమిటీకి. మిత్రులారా, ఒకటి మన సీఎం గారు మరి రెడ్డి కులానికి అయినా కూడా మన 42% బీసీలకు ఇద్దామని చెప్పి కామారెడ్డిలో డిక్లరేషన్ చేసినందుకు చాలా వారికి ధన్యవాదాలు. ఎందుకంటే మీరు అనుకున్నారు, నేను కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ కాదు, ఏ పార్టీ కాదు, నేను ఒకటే పార్టీ, నాది జర్నలిస్ట్ పార్టీ. అదే మిత్రులారా, పార్టీలకు అతీతంగా మిత్రులు చెప్పారు. ఇప్పుడు వారు చెప్పినట్లు మనకు బీసీలకు ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వారికే చేయాలా, లేదంటే మన జేఏసీ తరఫున మేము కూడా ఒక జేఏసీ క్యాండిడేట్ను ఏర్పాటు చేసి ఇక్కడ ప్రతి సర్పంచ్ గాను, ఎంపీటీసీ గాను, జెడ్పీటీసీ గాను ఒక జేఏసీ క్యాండిడేట్ను కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి మేము నిర్ణయించుకున్నాము. అందుకోసం మిత్రులు కిషన్ గారు చెప్పినట్లు కంపల్సరీగా జేఏసీ తరఫునే మనం పోటీ ఏర్పాటు చేద్దాం. ఎందుకంటే ఆ పార్టీ, ఈ పార్టీ కొంచెం భేదాలు వస్తుంటాయి కాబట్టి మనం ఒక జేఏసీ ఏర్పాటు చేసుకున్నాం. జేఏసీ తరఫున మనం క్యాండిడేట్లను ఏర్పాటు చేద్దాం. సర్పంచ్ నుంచి ఎమ్మెల్యే అంత వరకు, ఇంకా 3 ఇయర్స్ ఉంది కాబట్టి ఎమ్మెల్యేది, ఎమ్మెల్యే కూడా రాకుండా కూడా మనకు ఎమ్మెల్యే కూడా క్యాండిడేట్ని ఏర్పాటు చేస్తామని జేఏసీ తరఫున చెప్తున్నాను. అప్పుడు మన తమిళనాడులో సీఎం బ్రాహ్మణ కులానికి చెందింది ఆమె, 69 శాతాన్ని ఏర్పాటు చేసుకున్న తమిళనాడులో. మరి అక్కడ ఎట్లా తమిళనాడులో 69 శాతానికి ఇచ్చారు, మరి ఇక్కడ ఎందుకు అడ్డొస్తున్నది అది? అందుకోసం మిత్రులారా, ఇది అంతం కాదు, ఆరంభం. ఇక్కడ స్టార్ట్ అయినట్లు మనం ప్రతి ఊరూర గ్రామీణ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు మనం ఇదే తెలంగాణ ఉద్యమాల కంటే ఎక్కువ పెద్ద ఎత్తున ఏర్పాటు చేయాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు.